నేను అరేంజ్ చేస్తా. ఒకసారి వచ్చావు ఇప్పుడు ఏం లేదు అట్లా చెప్తాను.
శతమానం భవతి శతాయ పుతేంద్ర. అడు జై శ్రీరామ్. ఇగో పాండు ఎవరు అడిగింది వన్ థర్టీగా దిగండి. ఫోటో మంచిది కనబడదంట.
మంచిగా అంటే ఎట్లా తెస్తారండి అక్క?
వచ్చిన రెండు మూడా నాలుగా రావట్లేదా? నేను తీయను త్వరగా.
వీరాంజనేయ రావయ్య,
ఏమో ఎంతసేపా?
రామాంజనేయ రామయ్య, రామదూతవై లంకను కూల్చిన వీరాంజనేయ.
రైట్. చివరి మంగళవారం రేపు ఒక్కరోజు అయిపోతే ఎల్లుండి నుంచి ఆషాఢ మాసం ప్రారంభం. ఈ జ్యేష్ఠ మాసంలో కూడా విశేషమైనటువంటి రోజుగా ఈ రోజు చెప్పబడుతుంది. నాకు ఆషాఢ మాసం అంటేనే అన్ని రకాలైనటువంటి పండుగలతో ప్రారంభం అవుతుంది. మొట్టమొదటిగా ఆషాఢ మాసం రాగానే ఏం చేస్తారు? అత్తగారింట్లో ఉన్నటువంటి కూతుర్ని ఇంటికి తీసుకురావటం, కోడళ్ళు ఉండకూడదని అత్త కోడళ్ళు అదొకటి సాంప్రదాయం. ఆ తర్వాత కొత్తగా తొలి ఏకాదశి పండుగ వస్తుంది. ఆ తొలి ఏకాదశి పండుగ దగ్గర నుంచి మనకు అన్ని పర్వదినాలు వస్తూ ఉంటాయి, అన్ని మంచి రోజులు వస్తుంటాయి. అంటే ఇప్పుడు కూడా మంచి రోజులు అన్నీ, ప్రతిరోజు కూడా మంచి రోజే, అమావాస్య కూడా మంచి రోజే. కాకపోతే మనమే దాన్ని చెడ్డ రోజుగా చేసాం. మనమే ఆదివారం సెలవు పెట్టుకున్నట్టు. అన్ని రోజులు కూడా మంచి రోజులే. అమావాస్య రోజు పుట్టినరోజు కూడా గొప్పవాళ్ళైన వాళ్ళు చాలామంది. కాబట్టి ప్రతిరోజు కూడా మనకు ఉషోదయంతో ప్రారంభమై సూర్యాస్తమయం నుంచి వరకు కూడా అంతా మంచే జరుగుతూనే ఉంటుంది. ఎక్కడ ఇంత జరిగినా కూడా అంత చెడే అనుకుంటాం, కానీ అంత జరిగేదంతా కూడా మంచే. కాకపోతే మనమే దాన్ని యాంటీగా ఉపయోగించుకుంటాం. కాబట్టి అలా కాకుండా అన్ని రకాలుగా అందరికీ పాడి పంటలు, సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, పశు పక్ష్యాదులు అంతా కూడా వృద్ధి చెందాలని మరి కార్తీక పత్రిక కూడా ప్రారంభమవుతుంది. ఇప్పుడు దుక్కి దున్నటం భూములన్నీ కూడా ప్రారంభించుకుంటారు. వర్షాలు ప్రారంభమవుతుంటాయి, మంచి రోజులు వస్తుంటాయి అందరికీ కూడా రైతులకు.
అటువంటి శుభకరమైనటువంటి రోజు మనకు వచ్చే నెల జూలై ఆరో తారీఖు నాడు తొలి ఏకాదశి పండుగ వస్తుంది. జూలై పదో తారీఖు నాడు గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అనేటువంటి పండుగ కూడా వస్తుంది. ఆరో తారీఖు నాడు తొలి ఏకాదశి పండుగ నుంచి ప్రారంభం. అందరికీ కూడా సకల శుభాలు కలగాలని కోరుకుంటూ మరి ఈ రోజు మంగళవారం సందర్భంగా మనకు అన్నదాన కార్యక్రమం చేయించినటువంటి దాతలు తులసికట్ల గోత్రం పత్తిపాటి కృష్ణ గారు, మాధవరపు రామచంద్రయ్య, పార్వతి దంపతులు వారి కుటుంబ సభ్యులు చేయించారు. చిలుకూరు వాస్తవ్యులు వాళ్ళు సహకరించారు. తర్వాత పుట్టపాక వెంకటేశు, సన్నా మంగయ్య గారు, శాంతి దంపతులు వారు కూడా చిలుకూరు వాస్తవ్యులు అన్నదానాన్ని సహకరించారు. కొండపల్లి రాంబాబు, నాగలక్ష్మి గారు వీళ్ళు వాళ్ళు కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమానికి సహకరించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా సకల శుభాలు కలగాలని, అందరికీ కూడా సకల శుభాలు కలగాలని మన పిలిస్తే పలికే దైవం మన అభయాంజనేయ స్వామి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అభయం ఇస్తూ ఆయన అందరికీ కూడా జన రక్షకుడుగా ఉంటున్నాడు. శ్రీరామ రక్ష మనకు, ఆయనకు కూడా శ్రీరామ రక్ష, మనందరికీ రక్షకుడు ఎవరైతే ఆయనకి ఉంటే హనుమంతుడు. కాబట్టి ఆయన సకల జన సర్వజన రక్షకుడు మన హనుమంతుడు. కాబట్టి మనం ఆంజనేయ స్వామిని ఎక్కువగా కొలుస్తుంటాం. ఆంజనేయ స్వామిని కొలిస్తే ఆ రాముడు ప్రత్యక్షం అవుతాడని చెప్తారు. కాబట్టి ఆ హనుమంతుడే మనకి ఏ రకాలుగా ఆటంకాలు కలిగినా కూడా ఆటంకాలు తొలగించడం కోసమని మన వెంటే ఉంటాడు హనుమంతుడు అనేవాడు సాక్షాత్. సిఆర్ ప్రసాద్ గారు మరి స్వామివారికి ఇష్టమైనటువంటి కదలీ ఫలాలు, అరటి పండ్లు ఇష్టం కాబట్టి అరటి పండ్లు కూడా తీసుకొచ్చారు. వారు కూడా అరటి పండ్లు ఆ వితరణ చేయడానికి వచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులు సకల శుభాలు కోరుతున్నాం. అదేవిధంగా మరి ప్రతి వారం కూడా మనకు తగ్గకుండా ఎవరు లేరు అనకుండా ఈ అన్నదాన కార్యక్రమానికి విశేషంగా ముందుకు వస్తున్నారు.
ఏమండి?
అది.